ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఏది ఏమైనా నేను దర్శి నుండి పోటీ చేస్తాను అన్న ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్. వివరాల్లోకి వెళ్తే, బుధవారం నాడు తన మనోభవిష్యత్ రాజకీయ ప్రస్థానం తెలుపుతారు అన్న ప్రయాణ ప్రచార భాగంలో బుధవారం మధ్యాహ్నం దర్శికి వచ్చిన ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ కు మంచిగానే స్వాగతం లభించింది. ఈ నేపథ్యంలో స్థానిక కుచ్చేట్ రోడ్లోని తన నివాసంలో ఏర్పాటు చేసిన తన అనుయాయులతో కూడిన విలేకరుల సమావేశంలో దర్శి నియోజకవర్గానికి సంబంధించి నేను సిట్టింగ్ ఎమ్మెల్యే అని, ఈ నియోజకవర్గ అధికారులు పార్టీ పేరుతో పరోక్ష కక్ష సాధింపు చర్యలు నాకు సంబంధించిన వారిని ఇబ్బంది పెడితే చూస్తూ ఉండే మనస్తత్వం నాది కాదు అంటూ ప్రస్తుత Darsi sitting M L A doctor Maddisetti Venugopal ప్రస్తుత పార్టీ తన వ్యతిరేకులకు పరోక్ష హెచ్చరిక చేశారు. తన వారికి ఎలాంటి చిన్న ఇబ్బంది కలుగజేసినా వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని చెబుతూనే తన హృదయంలో ఉన్న భావనను ప్రకటించారే కానీ భవిష్యత్తు తన రాజకీయ ప్రకటన చెప్పలేదనే కొంత నిరుత్సాహంతో ఉన్న వారికి పరోక్ష ధైర్యాన్ని ఇస్తూ జరుగుతున్న పరిస్థితులపై ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ స్పందిస్తూ అన్న మాటలివి.
మీరు కావాలని కక్ష సాధింపు కోసం మాత్రం మీరు ఏదైనా చర్యలు తీసుకుంటే దానికి బాధ్యులు మీరే అవుతారు. మీరు మాత్రం ఆ తప్పు చేయొద్దని చెప్పి కూడా మీ అధికారులందరికీ నేను సూచిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఇంకా ఎమ్మెల్యేగానే ఉన్నాను, ఇంకా ఎలక్షన్ వరకు ఎమ్మెల్యేగానే ఉంటాను కాబట్టి నాకు కొన్ని అధికారాలు ఉన్నాయి కాబట్టి దయచేసి అధికారులందరూ కూడా మీరు నాతో నడిచిన వాళ్ళకి, నా మనుషులకి అన్యాయం చేయొద్దు, వాళ్ళకు కూడా సహాయం చేయమని చెప్పి కూడా కోరుతూ ఉన్నాను. నేను చెప్పినట్టు రెండు వేల తొమ్మిది నుంచి తొమ్మిదిలోనే ఎవరో తెలియదు నాకు దర్శి మనుషులంటే, మరి అలాంటిది వాళ్ళని వదలలేదు నేను. మీకు తెలుసు రెండు వేల తొమ్మిదిలో జరిగిన పరిణామాలు, ఎలక్షన్ టైంలో జరిగినటువంటి గొడవలు, నూట ఇరవై ఒకటి మంది మీద కేసులు పెడితే వాళ్ళందరినీ కూడా తొలగించి వాళ్ళ కోసం నేను అప్పుడే ఉన్నాను. ఇప్పుడైతే దర్శి మనుషుల కోసం, దర్శి ప్రజల కోసం నేను ఇంకా ముందుకెళ్ళడానికి కూడా సిద్ధం ఉన్నాను. వాళ్ళు వదిలేదు లేదు, వాళ్ళని కాపాడుకుంటానని చెప్పి కూడా మీ అందరి మూలకంగా నేను చెప్తూ ఉన్నాను. పదవి ఉన్నా లేకపోయినా ఏదైనా సరే నేను మీతోనే ఉంటానని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా మరొకసారి మాటిస్తూ, మరొకసారి ఇలాంటి జరుగుతున్నటువంటి పరిస్థితులు బాగాలేవు, ఇది పెద్దలు కూడా గమనించాలి. పార్టీ పెద్దలు కూడా చొరవ తీసుకొని ఏం జరుగుతుంది దర్శిలో అని చెప్పి కూడా వాళ్ళు కూడా విశ్లేషించుకొని ఏం చేయాలి, చేస్తే బాగుంటుందని చెప్పి కూడా మీరు తెలియజేయాలని చెప్పి మీ అందరి మూలంగా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు నేను కామ్గా ఉన్నాను, కానీ ఇప్పుడు నా మనుషుల కోసం నా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటే సహించలేక ఇవాళ ఈ పదిహేను రోజులు ఒక నెల, దాదాపు నెల అయింది రాక దర్శికి. మరి ఎందుకు వచ్చానంటే కూడా నా మనుషులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు పార్టీ వాళ్ళు, వాళ్ళు నాకు ఓటేశారు, వాళ్ళు పార్టీ కోసం పనిచేశారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఉన్నానని చెప్పి మళ్ళీ ఇంకొకసారి గట్టిగా చెప్పడం కోసం కూడా రావడం జరిగింది. నేను వేరే వాళ్ళ పనుల్లో నేను ఇన్వాల్వ్ అయ్యేవాడిని కాదు, నాకు ఇచ్చిన పదవిని, నాకు ఇచ్చిన బాధ్యతను నిర్వహించేవాడిని నిర్వహించేవాడిని కానీ నేను ఎప్పుడు వేరే వాళ్ళ దగ్గర పోయేసి నేను వాళ్ళకి ఎగనెస్ట్గా ఎప్పుడు చేయలేదు, ఇంతవరకు కూడా చేయలేదు.
కానీ ఇవాళ ఎందుకు చెప్తున్నాను, ఇవాళ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే నన్ను నమ్ముకున్న వాళ్ళకి నష్టం జరుగుతుంది, అది మంచి పద్ధతి కాదని చెప్పడం కోసం మరి ఇవాళ అందరినీ కూడా నేను కలవడం జరుగుతూ ఉంది. తప్పకుండా మరొకసారి వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు నలభై వేల ఓట్లు మెజారిటీతో మీరందరూ వేసి ఎప్పుడు చరిత్రలో జరగదు, దర్శిలో నలభై వేల మెజారిటీ అనేది ఎప్పుడు కూడా ముందు కూడా రాదు. ఇది ఒక చరిత్ర కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ తప్పకుండా దర్శి ప్రజల కోసం ఉంటాను. వాళ్ళ బాగోగులు నా బాగోగులు చూస్తూ ఏ పొజిషన్ లో ఉన్నా, పదవి ఉన్నా లేకపోతే నేను మీరు నా మనుషులు, నా కుటుంబం మనుషులు అని చెప్పి కూడా చెప్తూ మరొకసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా కోసం ఉన్న వారిని ఇబ్బంది పెడితే వారు ఎంతటి అధికారులై ఉన్నా దానిని అడ్డం పెట్టుకొని తందనాలు ఆడుతున్నా వారి ఆటలు ఎలా కట్టడి చేయాలో తన ఈ సుదీర్ఘ రాజకీయ ప్రస్థాన అనుభవంలో తెలియంది కాదు అంటూనే ప్రత్యర్థులకు పరోక్ష హెచ్చరికలు ఇస్తూ కాగల కార్యం గంధర్వులే నిర్వహిస్తారు అన్నట్లుగా కొన్ని రోజుల్లోనే మంచి శుభవార్తతో నన్ను రెండు దశాబ్దాలుగా అక్కున చేర్చుకున్న నా అనుయాయులకు ముందు ఉంటానని తెలియజేశారు.
ఈ ఐదు సంవత్సరాల్లో మీరందరూ ఎమ్మెల్యే చేసిన తర్వాత ఎక్కడా కూడా ఒళ్ళు దాచుకోకుండా నా బ్యాక్గ్రౌండ్ వేరైనా సరే ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం, అది కులం చూడకుండా మతం చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను సేవ చేశానని గట్టిగా నేను నమ్ముతున్నాను. ఈ పరిస్థితి ముందు దర్శిలో ఎప్పుడు కూడా లేదని ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. అది నగ్న సత్యం అని కూడా నేను నగ్న సత్యం కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎక్కడా కూడా ఒక రాజకీయ ఒక నాయకుని పెట్టుకొని రాజకీయం చేయలేదు. నేను ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నా దగ్గరకు వచ్చిన విషయాన్ని నా దగ్గరకు వచ్చిన విషయాన్ని పరిశీలించి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేశానని చెప్పి కూడా నేను మనస్సాక్షిగా నేను నమ్ముతూ ఉన్నాను. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు. రేపు తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి వార్త చెప్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. నాకు న్యాయం జరుగుతుందని కూడా నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా తొందరలో ఏదో ఒక విషయం తెలుస్తుందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఒక విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దర్శి ప్రజలు రెండు వేల తొమ్మిది నుంచి నేను కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పుడు మరి ఇప్పుడైతే ఈ ఐదేళ్లలో ఎమ్మెల్యేగా ఇంకా ఎంతమంది రెండు లక్షల మంది నాతో పరిచయం, నన్ను నాతో నడిచారు. వాళ్ళందరికీ కూడా నేను ఎన్ని కష్టాలు వచ్చినా నాకు కానీ ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కానీ వాళ్ళని వదలను, వాళ్ళ కోసం నేను కృషి చేస్తానని చెప్పి కూడా ఇవాళ నేను చూస్తున్నాను. నాకు నడిచిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళకి రావాల్సిన బిల్లులు చేయకపోవడం, వాళ్ళకి నేను ఇచ్చిన పదవులను తీసేయడం, ఇలాంటి కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. పార్టీలో అందరూ కావాలి, అందరూ సహకరిస్తేనే మనం ముందుకెళ్ళగలమని కూడా గ్రహించాలి. మరి అలా న్యాయం జరగకపోతే తప్పకుండా నేను మాత్రం ఎంత దూరం నడవడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఒక విషయాన్ని నేను తీసుకుంటే అది అయ్యే వరకు నేను ఎప్పుడు కూడా నేను సాధించే వరకు వెనక తగ్గలేదు. ఈ ఐదు సంవత్సరాలు లాంటి సంఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో మీరు చూశారు. ఎక్కడా కూడా నేను తగ్గలేదు. అది ముండ్లమూరు ఎంపీపీ విషయం కానీ, దొనకొండ ఎంపీపీ విషయం కానీ, లేక సర్పంచ్ విషయం కానీ, ఏ విషయం కూడా నేను నన్ను నమ్ముకున్న వాడి కోసం ఎంత దూరమైనా పోయి నాకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూడా భరించి నేను వాళ్ళ కోసం నేను న్యాయం చేశానని చెప్పడానికి కూడా నేను గట్టిగా ధైర్యంగా చెప్పగలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి ఇవాళ ఈ ఐదు సంవత్సరాల్లో చూస్తే దర్శి అభివృద్ధి కానీ ఎంతమంది ఎమ్మెల్యేలు మీరు అందరూ కూడా చూసి ఉంటారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పనిసరిగా నేను అభివృద్ధి కూడా చేశానని చెప్పి నేను గట్టిగా చెప్పగలను. కళ్ళ ముందు కనపడే అభివృద్ధి అనేది నేను కూడా చేశాను. ఎక్కడా కూడా వేరే ఎమ్మెల్యేలతో పోల్చుకుంటే నేను ఎక్కడా కూడా వెనుకబడి లేనని చెప్పి కూడా నేను గట్టిగా నమ్ముతున్న వ్యక్తుల్లో నేనని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే జీవితంలో కూడా నేను ఎప్పుడు సక్సెస్ చూశాను, నేను రాజకీయాల్లో కూడా సక్సెస్ చేశానని చెప్పి నేను గట్టిగా నమ్మేవాడిని. సరే, రాజకీయ పరిస్థితులు మనందరికీ తెలుస్తున్నాయి, మీరందరూ గమనిస్తున్నారు. నేనైతే ఇప్పుడు పార్టీకి అన్ని కట్టుబడి ఉన్నాను. నాకు కూడా న్యాయం జరగాలని చెప్పి కూడా మీరందరూ రోజు ఫోన్ చేసి ఏంటి సార్ ఏంటి సార్ అన్నా కూడా నేను ఏమి పరిస్థితి చెప్పలేని పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఒక పదిహేను రోజులు రాలేకపోయాను కూడా. తొందరలో మరి మంచి నిర్ణయం ఏదో తీసుకుంటారని చెప్పి పార్టీ పెద్దలు కూడా ఆశిస్తూ, అదేవిధంగా ఈ ఐదేళ్లలో నాకు అవకాశం ఇచ్చినప్పుడు ప్రతి ఊర్లో సర్పంచులు కానీ ఎంతో మందిని సర్పంచులు చేశాను, ఎంపీటీసీలు చేశాను, ఎంపీపీలు చేశాను. జీవితంలో వాళ్ళు ఊహించలేరు నాకు ఈ పదవి వస్తుందా అని. మరి అది నేను చేయగలనని చెప్పి నేను గట్టిగా నాకు అది గర్వకారణంగా కూడా ఉంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను ఎవరికి ఏది చేయదలుచుకుంటే వాళ్ళు చేసేసాను. అది కూడా నేను ఎక్కడ కూడా ఒక కులాన్ని చూడకుండా, ఒక మతాన్ని చూడకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని చెప్పి ఈ ఐదేళ్ళు నేను కష్టపడ్డాను. దానికి మీరందరూ కూడా దాన్ని విశ్లేషించుకోవచ్చు కూడా. ఎక్కడన్నా నా నా సైడ్ నుంచి అయితే మాత్రం నన్ను నేను తెలిసి అయితే కూడా తప్పు చేయలేదు, తప్పు చేయను. ఎందుకంటే నేను కష్టపడి పైకి వచ్చిన వ్యక్తుల్లో నేను కూడా ఒకటి కాబట్టి. మరి ఇలాంటి వాళ్ళందరూ మరి నాతో ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ సమస్యలు చెప్పుకుంటుంటే చాలా బాధేస్తా ఉంది. నాకు ఫోన్ చేసి నువ్వు రాకపోతే ఇలా నీకున్న పదవి తీసేస్తాము, నీకు ఇచ్చినటువంటి ఈ స్టోర్లు కానీ తీసేస్తాము, లేక ఈ అంగన్వాడీ టీచర్లు తీసేస్తాము, ఇలాంటి వింటుంటే చాలా బాధేస్తుంది నాకు. ఇలాంటి రాజకీయం నేను ఎప్పుడు చేయకూడదు. నేను ఎప్పుడు కూడా ఎంపీపీలు కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, స్వేచ్ఛగా వాళ్ళు కూడా ప్రతినిధులు కాబట్టి వాళ్ళు స్వేచ్ఛగా చేయాలి వాళ్ళ పనిని అని చెప్పి నేను ఎక్కడా కూడా వాళ్ళు చేసే పనులు నేను ఇంటర్ఫేర్ నేను ఎప్పటికీ కాలేదు, ఎప్పుడు కూడా కాను. ఎందుకంటే ఒక సంస్థ నడిపేవాడు కాబట్టి నాకు తెలుసు, ఒక సంస్థలో అందరికీ స్వేచ్ఛ ఇస్తే అది ముందుకు వెళ్తుందని చెప్పి. కంట్రోల్ అనేది చేయకూడదు. మరి ఎవరైనా చేస్తే కూడా అది మంచి పద్ధతి కాదు. అది ఇవాళ మనం పరిస్థితి చూస్తుంటే అన్ని కంట్రోల్ చేసి అందరి అధికారులు కూడా నేను చెప్తున్నాను.